ఛానల్లోకి స్వాగతం. తులారాశి వారికి జూలై ఎనిమిది మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల తర్వాత జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈరోజు మనం ఈ ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తిగా మనం తెలుసుకుందాం. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. ఈ తులారాశి వారికి జూలై ఎనిమిది మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల తర్వాత అయితే జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం వీరికి ఉంటుంది. దానికోసం వీరు ఎంతో కష్టపడతారు. ఈ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యచాలన కలిగి ఉంటారు. అందరితో కలుపుకునే తత్వం వీరికి ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించటానికి ప్రయత్నాలు నిరంతరం చేస్తూ ఉంటారు. స్నేహం కోసం వీరు ఎంత త్యాగానికైనా సిద్ధపడతారు. ఈ రాశి వ్యక్తులు చాలా అందంగా ఉంటారు. వీరికైతే మంచి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు పది మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం వీరికి ఉంటుంది. వీరు మధ్యవర్తత్వానికి ఎప్పుడూ ముందుంటారు. ఈ రాశి వారికి మాత్రం జీవితంలో కష్టాలు అనేవి అధికంగా ఉంటాయి. వీరు జీవితంలో కష్టపడాలి, డబ్బు సంపాదించాలి అని నిరంతరం కష్టపడుతూనే ఉంటారు. వీరు చాలా ధైర్యవంతులు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరు ఒకరు చెప్పింది అస్సలు చేయరు. ఈ రాశి వ్యక్తులు వీరికి నచ్చిన పని మాత్రమే చేస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు వీరు తప్పు లేకపోతే ఎవ్వరికీ భయపడరు. వీరు ఏ తప్పు చేయకపోతే అసలు ఎంత పెద్దవారికైనా వీరు భయపడరు. ఈ రాశి వ్యక్తులు చాలా నమ్మకస్తులు. వీరు సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఎంజాయ్మెంట్ చేయటానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ప్రాణం పోయినా సరే వీరు మాట తప్పరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు అయితే పెద్దల పట్ల అమితమైన ప్రేమను వీరు కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. వీరికి అధిక తెలివితేటలు అనేవి ఉంటాయి. సమయానికి తగ్గట్టుగా వీరు నడుచుకుంటూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే ఎదుటి వారిని ఆకర్షించే విధంగా ఉంటారు. వీరు చాలా అందంగా ఉంటారు. వీరు ఆత్మాభిమానాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు అలంకార ప్రియులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు అయితే చాలా నమ్మకస్తులు. ఈ రాశిలో జన్మించిన వారు స్వంచలమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు ఏదో పని చేస్తూనే ఉంటారు. వీరు కష్టమైన పనిని కూడా చాలా ఇష్టంగా చేస్తూ ఉంటారు. స్నేహం కోసం అయితే వీరు ఎంత త్యాగానికైనా వీరు సిద్ధపడతారు. వీరు మంచి కార్యదీక్షత, కార్యదక్షతను వీరు కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వ్యక్తులు అయితే ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరి జీవితంలో కష్టాలు, ఒడిదొడుకులు కూడా ఎక్కువగా ఉంటాయి. వీరు కష్టపడి డబ్బు సంపాదించాలని నిరంతరం కష్టపడుతూనే ఉంటారు. కుటుంబం కోసం వీరు ఎంత త్యాగానికైనా సిద్ధపడతారు. కుటుంబ సభ్యుల యొక్క అవసరాలను ముందే తీర్చేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూనే ఉంటారు. అయితే ఈ రాశి వ్యక్తులకు మాత్రం తమకు ఏదైనా సహాయం పడి ఎవరినైనా అడిగినట్లు అయితే ఏ ఒక్కరు కూడా వీరికి సహాయం అనేది చేయరు. దానివల్ల అయితే వీరు చాలా కృంగిపోతారు. అయిన వాళ్ళే వీరినైతే ఎక్కువగా మోసం చేస్తూ ఉంటారు. వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరినైతే ఎక్కువగా మోసం చేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు అయితే అధిక తెలివితేటలను అయితే కలిగి ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలి అన్న దృఢ సంకల్పం అయితే వీరికి ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ తులారాశి వ్యక్తులకు మాత్రం ఈ సమయంలో గ్రహాలు అయితే చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ జూలై ఎనిమిది మంగళవారం రోజున అయితే ఈ సమయంలో మీరైతే ఒక పెద్ద వార్త వినబోతున్నారు. అది మీ జీవితానికి సంబంధించి. ఈ సమయంలో మీకైతే జీవిత భాగస్వామితో బంధం అనేది మరింత బలపడబోతుంది. ఈ సమయంలో మీరు కొత్త ఒప్పందాలు కూడా కుదుర్చుకునే అవకాశాలు ఉన్నాయి.
ఈ సమయంలో వ్యాపారస్తులకు మంచి లాభాలు అయితే రాబోతున్నాయి. కొత్త పనులు కూడా ప్రారంభిస్తారు. ఈ సమయంలో ఉద్యోగస్తులకి సంబంధం మరింత పెరుగుతుంది. కలిసిమెలిసి పనులు పూర్తి చేస్తారు. ఆర్థిక పెట్టుబడులు తెలివిగా చేయండి. కుటుంబ సభ్యుల గౌరవం ఇవ్వండి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు కూడా మీరు ఈరోజు పూర్తి చేస్తారు. కుటుంబంలోకి కొత్త వ్యక్తులు రాబోతున్నారు. అయితే వ్యాపారస్తులకు ఏదైనా ఒప్పందం నుండి ఈ సమయంలో డబ్బు సంపాదించడానికి అవకాశాలు అయితే రాబోతున్నాయి. నూతన పని కూడా ప్రారంభిస్తారు. అవ అనవసరపు ఖర్చులు తగ్గించుకోండి. శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. అయితే ఈ తులారాశి వ్యక్తులకు జూలై ఎనిమిది మంగళవారం రోజు మధ్యాహ్నం మూడు గంటల తర్వాత అయితే ఈ రాశి వ్యక్తులు ఎవరైతే వివాహ సంబంధాలు చూస్తున్నారో వారికి ఈ సమయంలో వారి యొక్క వివాహం గురించి మాట్లాడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీకు వివాహం కుదిరిందన్న వార్త అయితే మీరు ఇతరుల ద్వారా వినబోతున్నారు. కుటుంబ సభ్యులతో మీకైతే ఈ సమయంలో దగ్గరి బంధువులతో వివాహం గురించి మీరు మాట్లాడతారు. ఆ సంబంధమే మీకు కుదిరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఈ రాశి వ్యక్తులకు అయితే జీవిత భాగస్వామి యొక్క ప్రేమ మీకు లభించబోతుంది. ఈ సమయంలోనైతే అనవసరపు ఖర్చులు తగ్గించుకోండి. ఈ రాశి వ్యక్తులకు శ్రమ కూడా ఈ సమయంలో ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన వాతావరణం ఈ సమయంలో నెలకొంటుంది. ఇక చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఈ కుంభరాశి వారికి మాత్రం జూలై ఎనిమిది మంగళవారం రోజు మధ్యాహ్నం మూడు గంటల తర్వాత అయితే మీ వివాహానికి సంబంధించి ఒక శుభవార్త మీరు వినబోతున్నారు. ఈ సమయంలో మీకైతే మంచి ఫలితాలే రాబోతున్నాయి. గ్రహాలు అయితే చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయంలో మీరైతే ఒక పెద్ద శుభవార్త వివాహం గురించి అయితే వింటారు.